ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తుండు. నా ప్రేయర్ చేంజ్ అయింది. అసత్యమైన వ్యర్థ దేవతల యందు లక్ష్యముంచువారు తమ కృపాధారమును విసర్జింతురు. అసత్యమైన వ్యర్థమైన దేవతల యందు, Go back to 8th verse, I want to explain. అసత్యమైన వ్యర్థ దేవతల యందు లక్ష్యముంచువారు తమ కృపను విసర్జించుకుంటారు. 9th verse. ఇప్పుడు చూడండి, ఇప్పుడు అంతా కంప్లైంట్ చేసుకుంటూ, బాధలు చెప్పుకుంటూ, కష్టం చెప్పుకుంటూ వచ్చినాడు. ఇప్పుడు thanks చెప్తున్నాడు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులు అర్పింతును, నేను మొక్కుకొనిన మొక్కుబళ్ళను చెల్లింపక మానను. నువ్వు కష్టాన్ని ఏం చేయాలి తెలుసా? నాకెందుకు వచ్చింది ఈ బాధ, నాకెందుకు ఈ కష్టం, నాకెందుకు ఈ అనారోగ్యం, నాకెందుకు ఈ బాధ, నాకెందుకు ఈ అన్ఎంప్లాయ్మెంట్, నాకెందుకు ఈ కష్టం నువ్వు చెప్పొద్దు. అది నీ కర్నాలిటీ. నువ్వు కష్టకాలంలో ప్రభ వచ్చింది కానీ నీకు వందనాలు ప్రభ అని నువ్వు నోటితో దేవుని స్తుతించాలా. స్తుతించి ఆ టైంలో చెప్పాలా, ప్రభా నేను ఇది చేస్తాను నీకు, నేను మా ఇంటి కొత్త ఇంటికి వరకు ఇంపాసిబుల్ నాకు, నేను దేవుడికి చెప్పిన ఏం లేదు నా దగ్గర, నేను 1 మిలియన్ క్యాల్కులేట్ చేసుకున్నా, $1 మిలియన్ కాదు పౌండ్స్ కాదు, దేవా క్లియర్ చెప్తున్నా, నైరా అంటే మనకన్నా తక్కువ. అది నేను భూమి మీద స్వస్థ చేయడానికి హీలింగ్ స్కూల్కి పంపుతాను ప్రభా, కానీ ముందే చెప్తాను విత్తనం ఏం ప్రభా, మొక్కుకుంటున్నా. మొక్కుకోలు ఎప్పుడైనా చేసుకోవచ్చు. విత్తనం వేరు, దశంభాగం వేరు, కానుకలు వేరు, కృతజ్ఞత వేరు, మొక్కుబడులు వేరు. మొక్కుబడి అంటే నువ్వు కాక ముందుకు నువ్వు మొక్కుకుంటావు అనమాట, అది అయినాక చేసుకోవచ్చు. అస్సలు మొక్కొద్దు, అది మొక్కుతే చేయాలను. అందుకే చూడు, విమెన్ హిందూయిజంలో పెద్ద ఎంటికలు ఉంటాయి, ఇచ్చేస్తా అని చెప్తారు. నేను when I was working for Jesus Calls ministry, వాళ్ళ భర్తలు హాస్పిటల్ ఉండే వాళ్ళు చాలామంది అప్పట్లో ఉంటే, వాళ్ళు ఆడవాళ్ళు హిందూస్ వచ్చి తాళి తీసి మా ముందు నా భర్త బతకాలని ఇచ్చి వెళ్ళిపోయినారు. బ్రతికినారు వాళ్ళ భర్త. God is obligated. మేము ఆ గల్ల ఓపెన్ చేసేటప్పుడు ఉండిలో అన్ని తాళిబొట్లు ఉండేవి. ఇది చాలా ఇంపార్టెంట్ అని ఏమంటాడు నేను చూడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులు అర్పింతును. బలులు అంటే సాక్రిఫైస్. దేంతోని బలు అంటే పెదవులతోని. పెదవులతోని కూర్చొని నీకు వందనాలు ప్రభా, నువ్వు భూమిని సృష్టించిన ఆకాశం, నువ్వు ఆల్ఫా ఒమేగా మొదటి వాడు, కడప నా తండ్రివి ప్రభా, నీకు వందనాలు చెల్లించు ప్రభా. నీవు తెరిస్తే ఎవరు ముయ్యలేరు ప్రభా, నువ్వు మూస్తే ఎవరు తెలవ. That's how you have to thank God with your fruit of your lips. ఇవ్వవలసింది. నువ్వు కష్టకాలం ఎందుకు అని చెప్పవద్దు, నువ్వు బయట పడిన రీజన్ చెప్తున్నాను. కృతజ్ఞతలు చెల్లించి దేంతోని నువ్వు ఆ బళ్ళు అర్పి, బళ్ళు అంటే ఆ రోజుల్లో గొర్రెల్ని బర్రెల్ని పశువులు అర్పించేవాళ్ళు. ఆ రోజు ఆయనకు కడుపులో ఏం లేదు, నోటితోని పెదవులతోని thanks చెప్తున్నాడు దేవునికి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు నోటి ద్వారా బళ్ళు అర్పించుతున్నాను. నేను మొక్కుకున్న మొక్కుబళ్ళను చెల్లింపక మానను. నేను మొక్కు బయటకు వచ్చిన తర్వాత నేను 100 మందికి భోజనం పెడతా, pastor సన్మానిస్తా, అనాథ శరణానికి పోతా, నీ శుభవార్త ఏదో ఒకటి నాకు తోచించేస్తా అని మొక్కుకోవాలి. మొక్కుకున్నప్పుడు యెహోవా యొద్దనే రక్షణ దొరుకుతుంది. రక్షణ అంటే పరలోకం పోవడం కాదు, విడుదల, స్వస్థత. యెహోవా దగ్గరనే ఎంప్లాయ్మెంట్ వస్తుంది, స్వస్థత వస్తుంది. ఆయన దగ్గరనే సంపద ఉంది, ఐశ్వర్యం అన్ని యెహోవా దగ్గర ఉన్నది, రక్షణ.
యెషువా రక్షణ అని ప్రార్థించెను. 10th verse. అంతలో ఎంతలో స్తుతించి చెప్పండి, నీకు చేస్తే వచ్చినాక బయటకు. నిజంగా చేప గర్భంలో సముద్రం కింద ఉంటే వాడు వస్తాడా? నువ్వు దేవుని చెప్పాలా? నేను చెప్పినను 1 మిలియన్ ఇస్తాను, ఇంకా ఇయ్యను కూడా, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. నేను ఇస్తా, జమ చేస్తున్నా, రాసుకున్న దేవునికి. ఒకవేళ నైరా ఎక్కువైతే కూడా ఇంతనే ఇస్తా ప్రభా, తక్కువైతే కూడా ఇంత ఇస్తా. కానీ నేను ఒకవేళ అనుకోకుండా నైరా వాల్యూ పెరిగింది అనుకో, అప్పుడు నేను 2 లక్షలు ఇవ్వను, 1,75,000 చిల్లర 49 రూపాయలు 25 పైసలు ఏమో అంతనే ఇస్తాను మొక్కుకున్న ప్రభా, అంతనే ఇస్తా అని మొక్కుకున్నాను. నా ఇంట్లోకి వెళ్ళిపోయాను. నా ఇంట్లోకి వెళ్ళిపోయింది ఒక మిరకిల్ చెప్తాను ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు. కొత్త ఇంట్లోకి మన మందిలో చెప్తాను. అది నేను ఊహించాను జీవితంలో. అంతలోనే యెహోవా మత్సరమునకు ఆజ్ఞ ఇచ్చింది. దేవుడు నీ కిడ్నీస్ పాడైతే నీ కిడ్నీస్కి మంచి కమ్మని కూడా చెప్తాడు. నువ్వు చెప్పు, నువ్వు స్తుతించగలిగితే. When God can tell to చేపకు చెప్పిండు ఏమని తెలుసా? ఒకవేళ ఉంచేయమంటే చచ్చిపోతాడు సముద్రంలో, ఒడ్డు మీద పోయి ఉంచమని చెప్పినాడు. ఇప్పుడు మనం అమ్మ చేపకు చెప్పిండు, అట్లీస్ట్ చేప గర్భంలో చచ్చిపోతాడు కానీ బ్రతుకున్నాడు, సముద్రంలో పడి చచ్చిపోతాడు. కానీ దేవుని తెలుసు ఏమనంటే గర్భంలో, చేప గర్భంలో నుంచి ఉమ్మి వేసే చేపకు చెప్తే అది వచ్చి ఒడ్డుకు రావాలి, ఒడ్డుకు వచ్చి ఒడ్డు మీద ఉమ్ము వేయాలి. Has to spew Jonah on the seashore, otherwise he will die. అంతలో యెహోవా మత్సరమునకు ఆజ్ఞ ఇయ్యగా, అంటే సింపుల్, చేప నోరు మూసుకొని ఒడ్డుకు పోయి యోనాని ఉమ్మి వేసాను. క్వశ్చన్, ఇది పెద్ద రెవల్యూషన్ నాకు. చేపకు నువ్వు స్తుతించినందుకు చేపకు చెప్పినాడు, నువ్వు మొక్కుబడులు చేసినందుకు చేపకు చెప్పగలిగితే, నీవు అనారోగ్యం చనిపోతున్నప్పుడు నేను ఇది చేస్తాను దేవునికి అని దేవుని స్తుతించి కంప్లైంట్ చేయకుండా నాకెందుకు అని చెప్పడం కట్ట చేస్తుంటే దేవుడు నీ వివాహం చేస్తాడు, నీ ఆరోగ్యం తీస్తాడు, నీ అప్పులు తీసేస్తాడు, అనారోగ్యం తీసేస్తాడు, ఇల్లు ఇస్తాడు, అన్నీ చేస్తాడు. When you can talk to a fish in the midst of ocean to spew him on the seashore, can't God speak to your kidneys? Can't God speak to your health? Can't God speak the demon to get out of your house? Can't God empower to get into your house? Can't God talk to your boss for a promotion? Can't God speak? ఇవన్నీ మనం ఇప్పుడు ఇంత రిన్యూ అయిన తర్వాత ఎవరైనా మాట్లాడతాడు మన ఇంటి కోసం, ఎవరి దగ్గర నుంచి డబ్బులు వస్తుంది. చేపతో మాట్లాడిండు, ఎవరితోనైనా మాట్లాడతాడు, ఒక్క వ్యక్తితో, మన ఇంటి కోసం, మన జీవితం కోసం. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఎక్కువ కాలం బతకడం దేవుని చిత్తం. ఎక్కువ కాలం బతకనికే ప్రతిరోజు దేవుని దగ్గర బాగా ప్రేయర్ చేయనక్కర్లే. ప్రతిరోజు లేకపోతే చెప్పాలా, ఈరోజు బ్రతికినందుకు thanks చెప్పు నువ్వు. నేను I thank you Lord, నన్ను బట్టి, నా భార్య పిల్లల్ని బట్టి నీకు వందనాలు, నా సంఘస్థులందరిని బట్టి నీకు వందనాలు. మేమందరినీ ప్రతిరోజు చెప్తా, మా సంఘస్థులందరూ మేము బ్రతికున్నాం, మీకు తెలుసో లేదో, మీరు so privilege to have me. ప్రతిరోజు మీరు బ్రతికున్నందుకు thanks చెప్తా దేవుని. ఈరోజు చాలామంది ఎప్పుడు కొంతమంది ఎగిరిపోయేటోళ్ళు, చాలా మూడోసారి చెప్తున్నాను స్పీడ్లో. చాలామంది ఈరోజు ఉండకపోయేటోళ్ళం మనం. ఎందుకున్నాము తెలుసా? మంచి తిండి తిని జాగింగ్ చేసినందుకు కాదు. There's nothing wrong. ప్రతిరోజు కృతజ్ఞతలు చెల్లించాలి. తండ్రి ఈరోజు నేను బ్రతికున్నాను చూడు, నీకు వందనాలు అన్నప్పుడు ఆటోమేటిక్గా నీ లైఫ్ స్పాన్ ప్రొలాంగ్ అవుతుంది. Didn't you read when you took the 5 loaves తీసుకొని తండ్రి నీకు వందనాలు విరగొట్టంగానే ప్రతి every day should thank God. దాని పొద్దున్న లెగిసి thank. నిన్న ఒక అతను వస్తుంటే ఒక వీడియో పంపించారు, 2 చేతులు లేవు, ఒకతనికి ఓ చేయి ఉంది, అంతే తినిపిస్తున్నాడు. I was thanking God, నాకు చేతులు ఇచ్చిన, నాకు కన్నులు ఇచ్చిన వందనాలు ప్రభా, నాకు వినడానికి చెవులు ఇచ్చిన నీకు వందనాలు. You to thank God for everything. నీ లోపల అనాయింటింగ్ క్రియేట్ అవుతుంది. And God speaks your unemployment, God speaks to your problem, God speaks to your debt, God speaks to your things. He speaks and does it. అంతలో యెహోవా మత్సరమునకు ఆజ్ఞయగా అది యోనాను నీళ్ళ మీద కక్కి వేసెను. అంతే కదా, ఇంకేమన్నా 11th verse. So ఇప్పుడు చెప్పండి, స్తుతిస్తే కిడ్నీస్ ఫామ్ అవుతాయా? ఫామ్ కావా? స్తుతిస్తే ఉద్యోగం వస్తుంది. యోహాను సువార్త 21 అధ్యాయం. ప్లీజ్ స్క్రిప్చర్స్ని పట్టుకొని బతకాల. 21 అధ్యాయం 25 వచనం. యోహాను సువార్త 21:25. 20, 25 కదా, 24వ వచనం. ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చు ఇవి వ్రాసిన శిష్యుడు అంటే యోహాను ఇతడే, ఇతని సాక్ష్యము సత్యమని ఎరుగుదును. 25th verse. యేసు చేసిన కార్యములు ఇంకనూ అనేకములు కలవు, వాటిలో ప్రతి దానిని వివరించి వ్రాసిన ఎడల అట్లు వ్రాయబడిన గ్రంథములకు భూలోకమైన చాలవని నాకు తోచినది. యేసు ప్రభు ప్రతిరోజు అద్భుతాలు చేయలే, ప్రతి క్షణం చేసినాడు. 33.5 సంవత్సరాల్లో ఆయన చేసిన మొత్తం రాస్తే ఈ భూమి సరిపోకపోయేది. ఒకసారి ఊహించుకో, ఒక 2 minutes, ఒక 1 minute తీసుకొని ఊహించాం. 33.5 సంవత్సరాలు, 3.5 సంవత్సరాలు అతను చేసిన అద్భుతాలు అవన్నీ రాస్తే మనకి ఏది అవసరం ఉందో అదే రాసిండు. మనకు రాసింది ఒక మైన్యూట్, మొత్తం ఆయన చేసినవి రాస్తే ఈ భూమి మొత్తం పుస్తకాలు సరిపోకపోయేది. భూమి ఆనందబాగ్ కాదు, ఇండియా కాదు. క్వశ్చన్, ఈ అద్భుతాలు ఆయన కోసం చేసిండా మనుషుల కోసమా? ఫస్ట్ థింగ్, ఇన్ని చేసిండంటే ఆయన వారంకొకటి రోజుకొకటి కాదు, ప్రతి క్షణం చేసి ఉంటేనే అని కావాలా. అంటే దేవుడు 3.5 సంవత్సరాలు భూమి సరిపోనంత అద్భుతాలు చేసిండంటే 3.5 సంవత్సరాలు 33 కాదు, అంటే ప్రతి క్షణం ఈ వాస్ మిరాక్యులస్. పడుకొని లెగ్వంగానే గాలిని చూసి మేము నశించిపోతున్నామంటే గాలిని గద్దించుడు, సముద్రాన్ని పడుకోబెట్టి. It was miraculous.
సో క్వశ్చన్, ఇది ఎవరి కోసం చేసిన? ఆయన కోసం, మనుషుల కోసం? మనుషుల కోసం. ఓకే, సో this tells me అద్భుతాలు అంటే బైబిల్ ప్రకారము ఎల్షదాయ్ అంటే ఎల్షదాయ్ సర్వశక్తిమంతుడు, సర్వశక్తిమంతుడు. ఎల్షదాయ్ అంటే రెండు మీనింగ్స్. ఒకటంటే పాలిచ్చే తల్లి యొక్క స్థానాలు, అంటే తల్లిలాగా ఆదరిస్తాడు. ఒక దిక్కు గొప్ప కార్యాలు చేస్తాడు, and the bosom of the mother. El Shaddai అంటే సర్వశక్తిమంతుడు అట్లని చెప్పి తల్లిలాగా ఆదరిస్తాడు ఎల్షదాయ్. సో ఆయన నీకు తండ్రి. ఎప్పుడు చేస్తాడు? ఇష్టం వచ్చాడు, ఎప్పటికీ ప్రతి క్షణం అద్భుతాలు చేస్తాడు, మనుషుల కోసం చేస్తాడు. ఆ మనుషుల మనము ఆయనకు పిల్లలము, ఆయన మనకు తండ్రి. సో నీ మైండ్ రిన్యూ కావాలా, నా భక్తితో కాదు, దేవుడు తన ద్వారా. అందుకోసం ప్రతిరోజు బతుకుతుంది దేవుని కృప ద్వారానే. నా తండ్రి నా ఎవరికి నాకు చేస్తాడు. నేను ఖచ్చితంగా తెలుసా, నేను చెప్తాను, హైదరాబాద్లో ఎవరు నాకు అనవసరం. నేనైతే దేవుని కొరకు గొప్పగా వాడబడి హీలింగ్ స్కూల్ స్టార్ట్ చేసి అందరు మంచిగా వెళ్ళిపోతా, అది నా నమ్మకం. ఎందుకంటే నాకు ఆయన తండ్రి. You should be confident. దేవుడు చెప్పిన ఈ మనుషుల కోసం చేస్తాడు, నువ్వు నా తండ్రి కనుక నా పిల్లల్ని పెళ్లి చేస్తున్నాను. So when you renew your mind and నీకు థ్యాంక్ఫుల్నెస్ ఉంటుంది, కంప్లైంట్ ఉండదు. He was complaining, nothing happened. When he was thanking and made his vows, God said to fish, go and spew him. అందుకే always you should thank God ప్రతి క్షణం కూడా. అందుకే ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం క్రీస్తు యేసునందు దేవుని పట్ల మన చిత్తమై ఉంది. In everything give thanks. Thank you Lord, thank you, thank you. ఎందుకంటే ఉట్టి ఏదో thank చెప్పడం కాదు, రెవల్యూషన్తో ఇన్ని చేస్తున్నావు, అద్భుతాలు చేసినావు, నాకు చేస్తున్నాను. ఐజయా 55 ఇది అర్థమైంది అనుకో. ఐజయా 55 మన లైఫ్లో ఎన్నో జీవితాల్లో మార్పులు వస్తాయి. యెషయా గ్రంథం 55:8. ఇది చాలామంది రాంగ్ కాంటెక్స్లో చదివి వదిలేసినారు దాన్ని. సపోజ్ మీ పిల్లలకి ఒక షాప్కి వెళ్ళి ఏదో కొనుక్కరమ్మంటారు, మంచిగా వినండి. షాప్కి వెళ్ళి కొనుక్కరమ్మంటారు. వాటి కొనుక్కొని వచ్చి ముందు చెప్పిన తర్వాత మధ్యలో ఇక్కడ చెప్పినారు కొనుక్కరమ్మని, ఇక్కడ కొనుక్కొని వస్తాడు. వీటి మధ్యన వాడికి మీరు డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది, అవునా?
Am I talking sense? Okay, so you tell him to buy something and your boy has to go and buy something and come. Before buying, in between buying and telling, you should give him money. Am I right? డబ్బులు ఇస్తే కొనుక్కొని వస్తాడు. చాలా పవర్ఫుల్ ఇది. నేను రాత్రంతా ఆలోచించుకొని ఎంత సింప్లిఫై చేయాలని చేసి ఈ పారబుల్ చెప్తున్నాను, ఉపమానం. సో నీ కొడుకుకి ఒకటి చెప్పినారు, ఆయన కొనుక్కొని రావాలా. కొనుక్కొని రావడానికి చెప్పిన దాని మధ్యన అతని డబ్బులు ఇవ్వాలా. మీరు కొనుక్కోరంటే ఉంటే కొనుక్క రాలేడు. దేవుడు కూడా ఏదైనా చేయాలంటే ఫస్ట్ దేవుడు నీ ద్వారా ఏదైనా చేయాలని నువ్వు చేయాలంటే ఫస్ట్ నీకు ఒకటి ఇస్తాడు. ఏంటి తెలుసా? నీకు మారడానికి మనసు, ఈ గివ్ అ థాట్. ఫస్ట్ తలంపిస్తాడు. తలంపు పేరుకి తలంపే మాట కానీ చాలా పెద్దది తలంపు, ఆలోచన. ఆ ఆలోచనలు ఆయన స్క్రిప్చర్ ప్రకారం ఉంటాయి. ఆ ఆలోచన కానీ నువ్వు ప్రెగ్నెంట్ అయినావనుకో, ఇక్కడ నుంచి నీ స్పిరిట్కి వెళ్ళిపోతే నువ్వు నమ్మడం మారుతావు. అందుకే చూడు, చాలాసార్లు నీ నమ్మకము వేరే వాళ్ళది ఉంటుంది. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి అమెరికా పోవద్దు అందరికి వేస్ట్ అంటే వాళ్ళ మాటలు తీసుకుని అమెరికా పోవు. ఈ ఇల్లు కొనొద్దంటే చాలామంది చెప్పారు ఇల్లు కొనొద్దని, కొనం. So every time we are the product of other people's thought. చాలాసార్లు ఇతరుల యొక్క తలంపుల యొక్క ప్రోడక్ట్ మనం చాలాసార్లు. కానీ ఎప్పుడు కూడా అసాధ్యం వచ్చినప్పుడు మనము మనుషుల దిక్కు చూస్తామే కానీ దేవుని తలంపు తీసుకోము. దేవుడు ఏదైనా పని చేయాలంటే తలంపిస్తాడు. ఆ తలంపుని నువ్వు ధ్యానిస్తే నీ ఆత్మలో అప్పుడు ప్రెగ్నెంట్ అవుతావు. అప్పుడు నీ బిలీఫ్ ఫ్యాక్టర్ స్టార్ట్ అవుతుంది. నమ్ముటకు నీకు సాధ్యమైతే నమ్మువానికి, నమ్ముట అంటే సపోజ్ నేను చెప్పిన అనుకో, నువ్వు ఎప్పటికీ బాగుపడ, మీ ఇంట్లో చీకటి ఉందని చెప్తారు పాస్టర్లు వచ్చి అంటారు, ఆ ప్రేయర్ చేస్తున్నా మీ ఇంట్లో చీకటి ఉందని చెప్తారు. అనగానే అది ఉన్నా లేకపోయినా వాళ్ళు నమ్ముతారు, విన్నారు కనుక. నాలాంటి వాడు చెప్తే నేను బో అని చెప్తే, మత్తయి సువార్త 5:16 వచనం ప్రకారం నేను భూమికి ఉప్పునై ఉన్నాను, లోకమునకు వెలుగునను. ఇంక ఏడికెళ్ళి చీకటి ఉంది pastor మా ఇంట్లో అంట నేను. సో వాళ్ళు చెప్తే నాకేం ప్రాబ్లం లేదు. రబ్బర్ బాల్ తీసి గోడ కొడితే ఏమవుతుంది? మీ ఇంట్లో చీకటి ఉంది. మా ఇంట్లో నేను ఇంకా ఇనాగ్రేషన్ కూడా చేయలేదు, డబ్బులు లేక చేయలేదు, చేస్తా. ఏమైనా అయిందా నాకేమన్నా? నా ఇల్లు అమ్మే వ్యక్తి ఒక బ్రాహ్మణ్ రోజు ఇట్లా యజ్ఞం చేసేవాడు, అక్కడే బైబిల్ చదువుకుంటా నేను. ఏమైనా అయిందా? ఏమైనా అనారోగ్యం వచ్చిందా? ఏం కాలే. నువ్వు అడుగు పెట్టిన స్థలమును ఇచ్చి ఉన్నాను, భూమికి ఉప్పై ఉన్నావు, లోకమునకు వెలుగై ఉన్నావు, నీకు విరోధం గురించి ఏ ఆయుధము వర్ధిల్లదు.
బ్రతుకు దినములు కృపాక్షేమములు వెంట వస్తాయి. కృపాక్షేమములు అంటే యాక్చువల్ అవి కృపాక్షేమములు కావు, రెండు దూతలు అవి. కృప అనే దూత, క్షేమం దూత, కాపాడే దూతలు ఉంటాయి. సో ఇవన్నీ ఉన్న తర్వాత మన తలంపులు చూడు, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు. కావు అన్నప్పుడు ఏదో దేవుని తలంపుల్ని ఏదో చేస్తారు దాంతోని. సో దేవుని తలంపులతోని నీ తలంపులు అయితే నీకు మిరకిల్స్ అవుతాయి. సో తండ్రి కొడుకుకి డబ్బులు ఇస్తే కొడుకు కొనడానికి కష్టం ఏం లేదు. దేవుని తలంపు నీ తలంపు అయితే ఆటోమేటిక్గా నీది వచ్చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను కొడుకుకి చెప్పినాను, మా కొడుకుకి, నువ్వు పోయి ఈ 5 రూపీస్ పెట్టమని కొనన్నాడు. పోయి 5 రూపీస్ పెట్టి కొంటాడు, ఆయన గొప్ప ఏం కాదు. సపోజ్ కోటి రూపాయలు ఇచ్చిన కొనమంటాడు, కోటి రూపాయలు ఇచ్చి కొంటాడు. ఆయనది ఏం లేదు, ఉట్టి నిన్ను ఎంపవర్ చేసిన. సో దేవుడు తలంపు ఇచ్చినప్పుడు తలంపును నువ్వు బాగా ధ్యానిస్తే మాటని, అది నువ్వు ప్రెగ్నెంట్ అని నమ్మకం అవుతుంది ఆటోమేటిక్గా. నేను చూపిస్తే స్క్రిప్చర్స్ ఇది అర్థం కావాలా, పరిశుద్ధాత్మను ఎక్స్ప్లెయిన్ చేయాలా మీకు, ఇది అర్థం కావాలి. యెషయా గ్రంథం 58 అయితే లేదా మీకు అయిపోతుంది ఏదైనా కానీ, ఏదైనా అయిపోతుంది. చూడు, నా తలంపులు మీ తలంపులు వంటివి కావంటే ఆయన మన తలంపుల నుంచి ఆయన తలంపులు తీసి, ఆయన తలంపుల నుంచి మన తలంపుని తీసేయాలా, రీప్లేస్ చేయాలా ఆయన తలంపులతోని. నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు. ఇదే యెహోవా వాక్. చాలా మంది ఎట్లా ఇంటర్ప్రిట్ చేసి సార్ స్క్రిప్చర్స్ పాస్టర్స్, ఇలా పెళ్లి సంబంధం పోయినాం, పోతే పెళ్లి సంబంధం రాలేదు. దేవుని తలంపులు మన తలంపులు వంటివి కావు, దేవుని మార్గములు మన మార్గములు వంటివి కావు. బహుశా నేను అనుకుంటా దేవుడు చిన్న జాబ్తో సదిరి పెట్టుకోమంటున్నాడు, ఏదో వర్ణం చేసుకోమంటున్నాడు అని నువ్వు అనుకుంటావు. నేను ఎంత ప్రేయర్ చేసినా నీ ప్రాబ్లం ఏంటంటే నువ్వు కదా, నువ్వు లిమిటేషన్ చేస్తున్నావు. సెకండ్ థింగ్, ఇంటర్వ్యూకి వెళ్ళినావు, పోగానే పెద్ద జాబ్ అది. నేను Jesus కాలేజ్ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు నాకు పక్కా తెలుసు, ఇవన్నీ తెలుసు స్క్రిప్చర్, నాకు రాదని తెలుసు. ఎందుకంటే ఒక్క జాబ్ కోసం 30 మంది కూర్చున్నారు. ఆ 30 మందిలో 29 మంది నాకు వద్దు అంటే అప్పుడు నాకు ఇస్తారు ఆ జాబ్. నాకు టెన్షన్ లేదు, ఏం తెలుసా, నాకు ఉద్యోగం రాదని తెలుసు. అప్పుడు నాకు ఇవన్నీ తెలియదు. నేను పోయి కూర్చుని ఇట్లే అందులో పోగానే నన్ను 2 క్వశ్చన్లు, నాకు ఆ 2 క్వశ్చన్సే తెలుసు, రెండే క్వశ్చన్స్ తెలుసు, తెలుగు అసలు రాదు, కొంచెం ఇంగ్లీష్ వచ్చి నాకు. వాళ్ళు ఏమన్నారు తెలుసా, ఇప్పుడు నువ్వు ఒకరు చనిపోనిక పోతున్నారు, పోతూ పోతూ మార్గంలో నిన్ను కలిసినారు, అప్పుడు వాళ్ళకి ఏం చెప్తావు అన్నారు, ఏం స్క్రిప్చర్ కోట్ చేస్తావు అన్నారు. నాకు ఒక్కటే స్క్రిప్చర్ తెలుసు, దాంతో రక్షించబడ్డ ఎబ్రాన్లా. యెషయా గ్రంథం 49:15, స్త్రీ తన గర్భమునందు కనిపించిన బిడ్డను తాయనన్న మర్చినేమో కానీ నిన్ను విడువని. అదొక్కటి ఆయన అనుకున్న నాకు అంత బైబిల్ వచ్చింది అనుకోండి, ఆ వచ్చింది ఒక్కటి మాత్రం స్మార్ట్గా చెప్పిన. So what you tell if somebody is going to commit suicide on the way they have come across you, they met you, what you tell to them? చేసుకో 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 అంటే I will tell them ఏం చెప్పాలి అని దానికి ఒకటి నాకు తెలిసిందే చెప్పాలా స్మార్ట్గా. I say I tell them even a mother may forget a nursing child but he will not have a compassion son, but surely I will love you, I will never leave you nor forsake you. Wow, నెక్స్ట్ అడిగి ఉంటే నాకు రాదు జాబ్. నెక్స్ట్ చెప్పినారు ఏమన్నా సార్ లాస్ట్ క్వశ్చన్. వాళ్ళు అన్నారు, ఇట్లా చూసి మాట్లాడుకుంటారు, young people on fire for the Lord in Hyderabad అన్నారు. నేను అనుకుంటున్నా నాకు ఒక్కటే ఆన్సర్ తెలుసు. సెకండ్ థింగ్ అన్నారు, ఒకవేళ మీ అమ్మ నాన్న ఇప్పుడు ఇంట్లో ఉంటున్నావు, వాళ్ళేమో రక్షించబడి నువ్వు రక్షించబడ్డావు, సో మీ అమ్మ నాన్న ప్రేమిస్తావు, అన్యులు కదా వాళ్ళు అన్నారు. నన్ను దానికి మీరే ఆన్సర్ చెప్పాలన్నా. నాకు ఎట్లా ఒక జాబ్ ఏదైతే ధైర్యంగా మాట్లాడినా మీరే చెప్పాలి దానికి ఆన్సర్. ఎందుకు తెలుసా? ఇప్పుడు నేను కళ్ళు మూసనుకో పరలోకంకి వెళ్ళిపోతాను, నాకు కన్ఫర్మేషన్. మా అమ్మ నాన్న కళ్ళు మూసి చనిపోయి నరకం పోతారు, రాత్రి మగలు అలా రక్షణ కొరకు ప్రేయర్ చేసినా చెప్పండి వాళ్ళు నేను ప్రేమిస్తున్నా ప్రేమించనన్నా. వాళ్ళు అన్నారు నువ్వు ఎప్పుడు జాయిన్ అవుతావు అన్నారు. ఫస్ట్కి వద్దు, 31st వచ్చి మొత్తం చూసుకో, ఇంటర్వ్యూస్ అయిపోయినాయి, బయట వాళ్ళకి ఏం చెప్పకు, ఇంటర్వ్యూస్ అయిపోయినాయి పోయి చూసుకొని వెళ్ళిపోయినారు. బయట వాళ్ళు ఉత్తుత్తుగా తీసుకున్నారు. నేను సెలెక్ట్ అయ్యాను. అక్కడ నుంచి నేను తెలుగు నేర్చుకోవడము, స్క్రిప్చర్స్ నేర్చుకోవడం, ఒకటే స్క్రిప్చర్ వచ్చి చెప్తున్నా. Jesus కాల్ జాబ్ ఇచ్చింది దేవుని దయ కాకపోతే ఏంటి స్క్రిప్చర్. సో దేవుని తలంపులు నా తలంపులు ఏం తెలుసా? 29 మంది తీసుకోకపోతే నాకు వస్తుంది నా తలంపు. అది దేవుని తలంపులు నా పైన కాదు చూపిస్తాడు. నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు, ఇదే యెహోవా వాక్కు. ఓకే, 9th verse అని ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా, ఆకాశము భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో ఊహించుకోవాలా. ఆకాశం భూమి మీద ఈ కనబడదు కదా. పరలోకముకి ఎంత దూరం ఉంది భూమికి. నా తలంపులు నేను బ్రతకను డాక్టర్ చెప్పిన దేవుడు చెప్తాడు నువ్వు 100 ఏళ్ళు బ్రతుకుతావు, అది దేవుని తలంపు. నీకు ఉద్యోగం రాదు అని ప్రపంచం నీ మనసు చెప్తే దేవుని తలంపు ఏంటో తెలుసా? ఆ టైంలో నువ్వు best of the best manager ఉంటావు, నీవు ఈ ఇంట్లోనే జీవితకాలం ఉంటావు. దేవుని తలంపు నువ్వు ఒక మ్యాన్షన్స్లో ఉంటావు. నమ్మడానికి దమ్ము ఉండాలా. నా పిల్లల్ని చదివించుకోలేకపోతే నా పిల్లలు ఫారెన్లో సెటిల్ అవుతారు, నేను ఫారెన్లో ఒక రోజు నా పిల్లలతో కారులో పోతా, అది దేవుడు చూస్తున్నాడు. ఎందుకంటే చాలా తక్కువ చెప్తున్నా. ఇంకా నేను నీ తలంపులు నా తలంపులే 500 కిలోమీటర్లు అని చెప్పలే, 1000 మీటర్లు చెప్పలే, భూమి ఆకాశం అంటే నేను ఇక్కడ ఉంటే దేవుడు నా పైన లేడు. దేవుడు ఆకాశంలో అంత అంటే ఈ కెనాట్ ఎంత తలంపులను ఎక్స్ప్లెయిన్ చేయలేక మానవులకు దేవుడు ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. క్వశ్చన్, ఈ 8, 9 వచనంలో సబ్జెక్ట్ ఏంది? థాట్స్. సబ్జెక్ట్ ఏంది? ఇప్పుడు 10th వర్స్కి రండి, సబ్జెక్ట్ మారిపోతే సేమ్ సబ్జెక్ట్ థాట్ కానీ వేరే సబ్జెక్ట్ మారుతారు. తీసుకో. వర్షము హిమము థాట్సా వ్యవసాయమా? వర్షము హిమమును ఆకాశం నుండి వచ్చి అక్కడికి ఎలాగూ మరలక భూమికి తడిపి విత్తువానికి విత్తనము భుజించువానికి ఆహారము కలుగుటకే అది చిగిర్చి వర్ధిల్లినట్లు చేయును, అలాగే నా నోటి నుండి వచ్చు ఉండును. ఇది మీరు మెడిటేట్ చేయాలా. ఇది యాక్చువల్లీ విత్తనం కోసం మాట్లాడితే లేడు, విత్తనం కోసం కాదు. ఇది అర్థమైతే మీరు సక్సెస్ఫుల్.
సో నీ జాబ్ కానీ, నీ మ్యారేజ్ కానీ, నీ హెల్త్ కానీ, మినిస్ట్రీ కానీ, నీ ఫైనాన్స్ కానీ, ఇల్లు కానీ, నీ కంగల కానీ, కార్ కానీ, ఏదైనా కానీ, లేకపోతే నా హీలింగ్ మినిస్ట్రీ అయినా కానీ, ఎన్నిసార్లు చెప్తున్నా చూసినావా నేను, హీలింగ్ మినిస్ట్రీ కూడా కానీ, ఏదైనా కానీ, దేవుడు ఏది ఇస్తే అది, నా తల రాసి ఏది రాసి ఉంటే నీ తల రాతనే యేసుప్రభు ఎప్పుడు రాసేసాడు. ఎందుకు? నా తలలో ఏది రాసి ఉంటే అది, నాకు అదృష్టం ఉంటే నాదైతే నాకు వస్తుంది. ఇవన్నీ చేతను కాని మాటలు. చేతనంగా మాట్లాడితే ఎట్లా? నన్ను బలపరిచిన ఎంత చేయగలుగుతా నేను? సమస్తం చేయగలుగుతాను. తన సొంత కొడుకుని ఇచ్చిన ఎన్కంజని తనతో కూడా సమస్తం ఎందుకు ఉచితంగా ఇవ్వడు నాకు? ఓకే.